Hi cricket fans, Asia Cup జట్టులో శ్రేయస్ అయ్యర్కి చోటు దక్కకపోవడం నిజంగా షాక్ ఇచ్చింది. ఇంత మంచి ఫామ్లో ఉన్న ప్లేయర్ను ఎందుకు పక్కన పెట్టారు? ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఈ ఏడాది ఐపీఎల్లో శ్రేయస్ అయ్యర్ అద్భుత ప్రదర్శన చేశాడు. పంజాబ్ జట్టును ఫైనల్ వరకు తీసుకెళ్లాడు. పదిహేడు మ్యాచుల్లో ఆరు వందల నాలుగు పరుగులు సాధించాడు. సగటు యాభైకి పైగా, స్ట్రైక్ రేట్ నూట డెబ్బై ఐదు. అంతేకాదు, ఆరుసార్లు హాఫ్ సెంచరీలు కూడా చేశాడు. అంత ఫామ్లో ఉన్న ఆటగాణ్ణి జట్టులోకి తీసుకోకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ మాత్రం పదిహేను మందికి మాత్రమే అవకాశం ఉంది, ఎవర్ని తీయకుండా ఎవర్ని పెట్టాలి అని సమాధానం చెప్పారు. కానీ అభిమానులు మాత్రం ప్రతిసారి అయ్యరే ఎందుకు అని ప్రశ్నిస్తున్నారు. favoritism ఆరోపణలు. మాజీ ఆటగాడు అభిషేక్ నాయర్ కూడా ఈ ఎంపికపై విమర్శలు చేశారు. ఒకర్ని ఇష్టపడి తీసుకుంటారు, ఇంకొకర్ని కావాలని పక్కన పెడతారు అని ఆయన నేరుగా వ్యాఖ్యానించారు. దీంతో గౌతమ్ gambir ప్రభావం ఉందా అన్న అనుమానం పెరిగింది. నిపుణుల విమర్శలు ఇస్తున్నారు. రవిచంద్రన్ అశ్విన్ కూడా ఈ నిర్ణయంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ, ఇంత బాగా ఆడిన ఆటగాణ్ణి ఎందుకు పక్కన పెట్టారో ఎవ్వరూ జవాబు చెప్పలేరు అని బహిరంగంగానే అన్నారు. ప్రతిసారీ అన్యాయం. ఇది ఒక్కసారి కాదు, shreyasIyer తరచూ ఇలా ఎంపికలో అన్యాయం ఎదుర్కొంటున్నాడు. వాస్తవానికి జట్టులో స్థానం దక్కకపోవడం వల్ల అతని కెరియర్ దెబ్బతింటుందేమో అన్న భయం అభిమానుల్లో కలుగుతోంది. మొత్తానికి shreyas అయ్యర్ లాంటి కన్సిస్టెన్సీ ఉన్న ఆటగాణ్ణి పక్కన పెట్టడం చాలా పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. ఈ నిర్ణయం వెనుకున్న నిజమైన కారణమేమిటో అభిమానులకి సెలెక్టర్స్ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి.